నమస్తే మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం సుస్వాగతం. వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి మెయిన్ వార్తలను తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియోని చూస్తున్నట్లయితే తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ ఇవ్వండి. మీ లైక్ ఎంతో మోటివేటింగ్గా ఉంటుంది. జెన్యున్ ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా మన ఛానల్ని ఫాలో కండి. మొదటగా రేపటి నుంచి డిఎస్సి దరఖాస్తుల స్వీకరణ ఏదైతే పదకొండు వేల అరవై రెండు ఉపాధ్యాయ పోస్టుల భర్తీ ప్రభుత్వం నోటిఫికేషన్ జారీ చేసిన విషయం తెలిసిందో అభ్యర్థుల నుంచి భారీ దరఖాస్తులు వస్తాయని అంచనాకైతే వచ్చారు. అయితే వయోపరిమితి నలభై ఆరు ఏండ్లకు పెంచడంతో చాలామంది దరఖాస్తు చేసుకునే వీలుంది. గతంలో పాత డిఎస్సికి ఒక లక్ష డెబ్బై ఏడు వేల మంది మాత్రమే అప్లై చేశారు. దాదాపుగా రెండు మూడు లక్షల మంది అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంది. అయితే రెండు వేల ఆరు వందల ఇరవై తొమ్మిది స్కూల్ అసిస్టెంట్ పోస్టులు, ఆరు వేల ఐదు వందల ఎనిమిది ఎస్జిటి, భాషా పండిట్లు ఏడు వందల ఇరవై ఏడు, పీఈటీలు నూట ఎనభై రెండు, ప్రత్యేక కేటగిరీలో స్కూల్ అసిస్టెంట్లు రెండు వందల ఇరవై, స్పెషల్ ఎస్జిటీలు ఏడు వందల తొంభై ఆరు ఉద్యోగాలు ఉన్నాయి. ఈ స్పెషల్ కేటగిరీ ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో స్పెషల్ బీఈడి కానీ స్పెషల్ డైట్ కానీ చేసిన వాళ్ళు మాత్రమే అర్హులుగా ఉంటారు. రాత పరీక్ష కోసం వెయ్యి రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది అనేటువంటిది ఈరోజు మెయిన్గా న్యూస్ అయితే రావడం అనేటువంటి జరిగింది. అదే రకంగా మెయిన్గా గురుకుల అపాయింట్మెంట్ మార్చి నాలుగున తప్పకుండా ఎల్బీ స్టేడియంలో ఉండడానికి అవకాశం ఉందండి. ఎందుకంటే మనందరికీ తెలుసు, నిన్న వివిధ సొసైటీలు తమ యొక్క ఎంప్లాయీస్ను డ్యూటీలు అనేటువంటిది కేటాయించడం అనేటువంటి జరిగింది. కాబట్టి మార్చి నాలుగున దాదాపుగా మనకు మెసేజ్ అన్న వెబ్ నోట్ అన్న ట్రిప్ సొసైటీ ఈరోజు విడుదల చేయడానికి అవకాశం అయితే ఉంది. ఇంకా మనము టీఎస్పిఎస్సి హెల్ప్ లైన్ నెంబర్లు పనిచేయడం లేదు. ఇంకా అది దాదాపుగా ఇంతకుముందు మనం ఏ అవకాశం ఉన్నా కానీ ఫోన్ చేసి మాట్లాడుతుంటాము. కానీ ఇప్పుడు టీఎస్పీఎస్సీ హెల్ప్ లైన్ నెంబర్కి ఫోన్ చేసి ఏమైనా డౌట్ ఉంటే, సందేహం ఉంటే మాట్లాడాలనుకుంటే అది కలవడం లేదు. చాలా ఇబ్బంది అయితే పడుతున్నాం. నేను కూడా చేశాను, నిజంగా అది కలవడం లేదు. చూద్దాము. ఇంకా అంగన్వాడీలకు ఇంటర్ అర్హత, రాష్ట్రంలో తొమ్మిది వేల ఉద్యోగాల భర్తీ, త్వరలో నోటిఫికేషన్కు మహిళా శిశు సంక్షేమ శాఖ కసరత్తు. ఎవరైతే మహిళలు ఉన్నారో వాళ్ళందరికీ ఒక మంచి అవకాశం ఏంటంటే ఇప్పుడు అంగన్వాడీలు. కాబట్టి దీనికి ఇంటర్ అర్హత అనేటువంటిది చేయడం అనేటువంటి జరిగింది. కాబట్టి అంగన్వాడీలకు సంబంధించినటువంటి దాదాపు ముప్పై ఐదు వేల అంగన్వాడీ కేంద్రాలు అయితే ఉన్నాయి మనకు. అందులో మనకు తొమ్మిది వేల ఉద్యోగాల భర్తీ అనేటువంటిది ప్రభుత్వం అనుమతి రాగానే నోటిఫికేషన్ అనేటువంటిది విడుదల చేయడం అనేటువంటి జరుగుతుంది. దానికోసం అధికారులు కసరత్తు అనేటువంటిది ప్రారంభించడం అనేటువంటిది జరిగింది. అంగన్వాడీ కేంద్రాల్లో దాదాపు తొమ్మిది వేల పోస్టులు టీచర్లు, హెల్పర్లు ఖాళీగా ఉన్నట్లు గుర్తించారు ఇంతకుముందు. వీటి నియామక ప్రక్రియ కోసం కార్యాచరణ సిద్ధం చేస్తుంది. ఈ పోస్టుల హెల్పర్ల నుండి యాభై శాతం పోస్టులను టీచర్లుగా పదోన్నతి కల్పించనున్నారు. మిగిలిన పోస్టులను రాష్ట్ర ప్రభుత్వం అనుమతి వచ్చిన వెంటనే జిల్లాల వారీగా కలెక్టర్ల నేతృత్వంలో ఖాళీల భర్తీకి సంబంధించిన నోటిఫికేషన్ విడుదల చేయనున్నారు. ఈ పోస్టుల భర్తీకి త్వరలోనే నోటిఫికేషన్ విడుదల చేసేందుకు శిశు సంక్షేమ శాఖ అధికారులు సన్నాహాలు చేస్తున్నారు. కాబట్టి ఈ నోటిఫికేషన్లో దాదాపుగా ఎవరైతే మహిళలు ఉన్నారో తప్పకుండా మనమైతే ఇంటర్ అర్హత పూర్తయినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, డిగ్రీ చదువుతున్న వాళ్ళు అట్లాంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా కొద్దిగా మనము వాళ్ళు అంటే ఒకవేళ మనకు అవసరం అనుకుంటే జాయిన్ కండి. మళ్ళీ దీని యొక్క జీతం ఎంత ఉంటుంది సార్ అది ఇది అని అడుగుతారు మీరు. దాదాపుగా దాని గురించి తెలవాలంటే తప్పకుండా మా కామెంట్ చేయండి, దాని గురించి కూడా వీడియో చేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను. సో ఎవరైతే ఇంటర్మీడియట్ అయిపోయినటువంటి మహిళలు ఉన్నారో వాళ్ళకు మంచి అవకాశం ఏంటంటే అంగన్వాడీల అంగన్వాడీ జాబ్స్ అన్నట్టు. కాబట్టి ఏది ఏమైనా తప్పకుండా మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తుంటాను. వీలైతే మన ఛానల్ని లైక్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.